Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మీరు ఎప్పుడు ఇటువంటి గారెలను చేసి వండరు. దేంతో చేశానా అని మీరు ఆశ్చర్యపోతారండి. రెండింటి కాంబినేషన్స్తో నేను ఈ వడలనైతే చేశానండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటాయి. హెల్త్ కూడా చాలా మంచిది. నేను ఇక్కడ ఏం తీసుకున్నానంటే బొబ్బర్లండి. బొబ్బర్లతో గారెలు చేయడం, వడలు చేయడం ఎప్పుడైనా మీరు విన్నారా? లేదు కదా. బొబ్బర్లతో హెల్త్కి అనేది చాలా మంచిదండి. ఈ బొబ్బర్లను నేను ఒక 3 అవర్స్ అయితే నానబెట్టానండి. నానబెట్టిన వాటిని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేశాను. తరువాత ఒక మిక్సీ జార్లో నేను పచ్చిమిరపకాయలు ఒక 4, అల్లం కొంచెంగా, తరువాత ఉల్లిపాయలను రెండింటిని మాత్రం చక్కగా మీరు సన్నగా కట్ చేసి పెట్టుకోండి. కానీ దాంట్లో సగాన్ని మాత్రమే మిక్సీ జార్లో వేయాలి. ఎందుకంటే మిగతా సగాన్ని మనము మళ్ళా తర్వాత యూజ్ చేద్దాం అందుకని చెప్పి. తర్వాత కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి దానిని కూడా కొంచెంగా తీసుకోండి. కొంచెం మనం పక్కన పెట్టుకుందాం. వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసిన తర్వాత మనం నానబెట్టుకున్న బొబ్బర్లు అనేవి ఉన్నాయి కదండి, ఈ బొబ్బర్లను మనం వేసుకుందాం మిక్సీ జార్లో. బొబ్బర్లు నలగడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా వేసుకుని మిక్సీ చేయాలి. ఇప్పుడు నేను మిక్సీ చేసిన దాన్ని చూపిస్తున్నాను ఏ విధంగా చేస్తాను అని చెప్పేసి. స్మూత్ పేస్ట్ కింద చేసుకోండి, కచ్చా పచ్చగా చేసుకోకండి. ఎందుకంటే స్మూత్గా ఉంటేనే బాగుంటుంది. అందుకని చెప్పేసి కొంచెం పలుకు ఉన్నా పర్వాలేదు, కానీ చాలా మెత్తగా రుబ్బుకోవడానికి మాత్రమే మీరు ప్రయత్నం చేయండి. కొంచెం కొంచెంగా వేసి చేస్తున్నానండి. కొంచెం వాటిని నేను ఈ విధంగా చేశాను. మనము మిక్సీ చేస్తున్నప్పుడు అస్సలు వాటర్ అనేది పోయకూడదండి. వాటర్ పోస్తే జారుగా అయిపోతుంది. అస్సలు వాటర్ పోయకపోయినా సరే చక్కగా నలిగిపోతుందండి. నలగదు అని మీరు మాత్రం అనుకోకండి. మళ్ళా కొంచెం ఉన్నాయి కదా, ఆ బొబ్బర్లను మళ్ళీ నేను మిక్సీ జార్లోనికి వేస్తున్నానండి. బొబ్బర్లను వేసిన తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. ముందుగా నేను మిక్సీ చేసినప్పుడు సాల్ట్ వేయలేదండి. సెకండ్ టైం నేను మిక్సీ చేస్తున్నప్పుడే నేను సాల్ట్ అనేది ఒకేసారి వేసేసాను అన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసిన దాన్ని, సాల్ట్ వేయని దాన్ని రెండు ఉన్నాయి కదా, అందుకని శుభ్రంగా మనం కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు అనేది సగం మనం ఉంచాం కదా, ఆ ఉల్లిపాయలను వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలను ఒక 4-5 ముక్కలుగా చేసి వేసానండి. తర్వాత కొత్తిమీరను కూడా వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మీకు అనుమానం రావచ్చు, ముందు మనం పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేస్తాం కదా, మళ్ళీ పచ్చిమిరపకాయలు ఎందుకని చెప్పేసి ముక్కలుగా చేసి పచ్చిమిరపకాయలను వేసుకోవటం వలన మనం ఈ వడలను తింటున్నప్పుడు పచ్చిమిరపకాయలు మన పంటికి తగిలి మంచి కొంచెం కొంచెం కారంగా ఉంటూ చాలా మంచి రుచికరంగా ఉంటుందండి. అందుకని చెప్పేసి వేసాను. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నువ్వులు. నువ్వులు ఎప్పుడైనా వడల్లో వేసారా? లేదు కదా. మరి ఈ బొబ్బర్లు నువ్వుల కాంబినేషన్తో వడలు అనేవి చాలా అదిరిపోయిన టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు నువ్వులు వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. నువ్వులు మనం వేపి తీసుకోవాల్సిన అవసరం లేదండి, పచ్చి నువ్వులను వేసేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ వడలను మనం మళ్ళీ నూనెలో ఫ్రై చేస్తాం కదా, అందుకని చెప్పి చూడండి ఈ విధమైన కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. పల్చగా కాకుండా ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగానే మీరు కూడా రుబ్బుకోండి. తర్వాత నేను గ్యాస్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెంగా వేసి చూడండి. చూడండి, మనం వేసిన పిండి అనేది పైకి తేలాలన్నమాట. ఈ విధంగా ఆయిల్లో నుంచి పైకి వస్తుంది కదా, అంటే మన ఆయిల్ అనేది కాగిందని అర్థం. తరువాత చేతి మీద వాటర్ని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకుని ఈ విధంగా మనము ఒక్కొక్కటి వడలను వేసుకోవచ్చు. చేతి మీద అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ చేతి మీద కాదు అనుకున్న వాళ్ళు పాల కవర్ ఉంటుంది కదా, పాల కవర్ మీద కొంచెం వాటర్ని అప్లై చేసి ఈ విధంగా మనం చేసుకోవచ్చండి. నాకైతే చేతితో అలవాటు, అందుకని చెప్పేసి ఈ విధంగానైనా చేసుకోవచ్చండి. ఉండలను అదే చేతితో కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసేసి మనం వేసేసుకోవచ్చు. వడలను చేసే విధానం చాలా రకాలుగా ఉంటుంది. తరువాత మనము వీటిని వేస్తున్నప్పుడు సిమ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కటి వేస్తున్నప్పుడు ముందుగా వేసినవి మనకి తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని అన్ని వడలను వేసిన తరువాతే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వడల కలర్ అనేది కొంచెంగా మారినప్పుడు ఒక్కొక్కటి తిప్పాలండి. ఇది కొంచెం వేగడానికి టైం అనేది పడుతుంది. తొందరగా మీరు తిప్పేసి చేయండి, ఎందుకంటే బొబ్బర్లు కదా, బొబ్బర్లు ఉడకడానికి కొంచెం టైం అనేది తీసుకుంటుంది. అందుకని చెప్పి మినప్పప్పులా కాదండి, అందుకని బొబ్బర్లను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. ఈ విధంగా కలరు మారిన తరువాత మనం ఒక్కొక్కటి తీసేసుకోవాలి. కలర్ అనేది ఏంటంటే డార్క్ బ్రౌన్ కాకుండా జస్ట్ కలరు మారి ఈ విధంగా ఉన్నప్పుడు తీసుకోండి. చాలా క్రిస్పీ క్రంచీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు శబ్దం అయితే వినిపిస్తుందో లేదో కానీ నాకైతే గలగల శబ్దం అనేది వినిపిస్తున్నది. ఇప్పుడు రెండో వాయి కూడా మనం వేసేద్దాము. ఇవి చాలా రుచికరమండి, చాలా హెల్దీ కూడా. నువ్వులు వేసాం మనం, బొబ్బర్లతో చేస్తున్నాం కనుక ఒక్కసారి మీరు ట్రై చేయండి. చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. చేస్తారు కదా, కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో చూసి రెసిపీ నచ్చితే మీరు షేర్ కూడా చేయండి. ఇప్పుడు రెండో వాయి కూడా అయిపోయింది. ఈ విధంగా మనం తీసేసుకోవాలి. ఇంకా అప్పుడే ఫినిష్ అవ్వలేదండి. వీటిని తినే విధానం కూడా ఉన్నది. ఇలాగా డైరెక్ట్గా తింటే మజా అనేది రాదు. మరి ఏ విధంగా తినాలంటే అదే ఆయిల్లో నేను కొన్ని పచ్చిమిరపకాయలను వేసానండి. వేపుదాం. అంటే కొంచెంగా కలర్ మారింది అన్నప్పుడు మనం తీసేసేయాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా కొంచెం అంటే ఒక 1 మినిట్ ఉంచేసి తర్వాత పచ్చిమిరపకాయలను తీసేసి అదే నూనెలో మళ్ళీ మనం కర్రీ లీవ్స్ను కూడా వేసి కొంచెంగా వేపాలి. ఈ వడలను తినే పద్ధతి ఇదేనండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని వేయించేసాం కదా, వేయించేసి మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం వేయించిన వడలను ఒక గిన్నెలోనైతే నేను వేస్తున్నానండి. చాలా క్రంచీగా ఉంటాయండి, లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా ఉంటూ చాలా బాగుంటుంది. తింటున్నప్పుడు ఒక మంచి ఫ్లేవర్గా అనిపిస్తుంది, ఒక మంచి తిన్నాము అన్న ఫీలింగ్ అయితే మనకు తప్పకుండా కలుగుతుందండి. ఇప్పుడు దీని మీద మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు తరువాత కర్రీ లీవ్స్ వేద్దాము. ఎందుకంటే వడ తింటూ పచ్చిమిరపకాయను కూడా కొరుక్కుని తింటే ఉంటుందండి ఆ మజా అనేది. తప్పక మస్ట్ ట్రై రెసిపీ అని చెప్పేసి నేను అంటాను. మీరు కూడా తప్పకుండా చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుంది. అందుకని ముందుగానే మీరు